హలో అండి అందరికీ hi, welcome back to our channel. ఈరోజు మనం మానవుని యొక్క గుండె నిర్మాణం గురించి తెలుసుకుందాం. మానవి మానవుని గుండె ఈ విధంగా ఉంటుంది, త్రిభుజం ఆకారంలో ఉంటుంది, కొద్దిగా లైట్గా ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి దైహిక చాపము, ఇవన్నీ గుండె యొక్క భాగాలు. ఇక్కడ కుడి కర్ణిక, ఎడమ కర్ణిక, కుడి జఠరిక, ఎడమ జఠరిక. మొత్తం గుండెలో నాలుగు గదులు ఉంటాయి. కుడి కర్ణిక, కుడి జఠరిక, ఎడమ కర్ణిక, ఎడమ ఎడమ జఠరిక అనేవి నాలుగు గదులు ఉంటాయి. మిగతావన్నీ గుండె యొక్క భాగాలే. గుండె గురించి తెలుసుకుందాం. మానవుని గుండె గురించి. మానవుని గుండె నిమిషానికి ఐదు నుండి ముప్పై లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది. ఇది మధ్య త్వచం నుండి ఏర్పడును. ఇది నిర్వి నిర్విరామంగా విశ్రాంతి లేకుండా పనిచేయు ముఖ్య అవయవం. దీని పరిమాణం ఎవరి గుండె వారి పిడికిలి పరిమాణంలో ఉండును. ఎవరి పిడికిలి ఎంత ఉందో అంతే ఆకా అంతే సైజులో గుండె కూడా వారి పిడికిలంత సైజులోనే ఉంటుంది. ఇది త్రికోణాకారంలో ఉండును, త్రిభుజం ఆకారంలో త్రికోణాకారంలో ఉండును. ఇది బేరి పండు ఆకారంలో ఉండును, బేరిపండు ఆకారంలో కూడా ఉంటుందండి. ఇది ఎడమ వైపు టూ బై త్రీ వంతు ఉంటుంది. ఇది ప్రీవియస్ బిట్ ఎగ్జామ్లో వచ్చింది. ఎడమ వైపు టూ బై త్రీ వంతు, కుడి వైపు వన్ బై త్రీ వంతు. ఇంపార్టెంట్ రెండు. ఎడమ సైడ్ ఏమో టూ బై త్రీ వంతు ఉంటుంది, కుడి సైడ్ వచ్చేసి వన్ బై త్రీ ఉంటుంది. గుండె వచ్చేసి పైవైపు వెడల్పుగాను క్రింది వైపు సన్నగాను ఉంటుంది. ఇది ఉరపంజరంలో రెండు లంగ్స్ మధ్య గల మీడియాస్ మీడియాస్టీనం అనే కుహరంలో ఉంటుంది. మన ఉరపంజరంలో రెండు లంగ్స్ మధ్య మధ్య మీడియాస్టీనం అనే కుహరంలో ఉంటుంది. గుండెను ఆవరించి రెండు పొరలు పొరలుంటాయి. వాటిని ఏం పొరలు అంటారు? పెరికార్డియల్ మెంబ్రెన్స్ అంటారు. వెలుపలి పొరనేమో ఫైబ్రస్ పెరికార్డియం అని, లోపలి పొరని సిరస్ పెరికార్డియం అని అంటారు. బయట దాన్నేమో ఫైబ్రస్ అంటారు, లోపల దాన్నేమో సీరస్ అంటారు. బయట వెలుపలి అంటే బయటి ఇది వచ్చేసి ఫైబ్రస్ పెరియా పెరికార్డియం, లోపలిది వచ్చేసి సీరస్ పెరికార్డియం అని అందురు. మళ్ళీ సీరస్ పెరికార్డియంలో రెండు త్వచాలు ఉంటాయంట. వెలుపలి స్తరం వచ్చేసి కుడ్య స్తరం, పెరైటల్ లేయర్. లోపలి స్తరం వచ్చేసి అంతరంగ స్తరం, విసర్నల్ విసరల్ లేయర్. మళ్ళీ ఈ సీరియల్ పెరికార్డియంలో రెండు త్వచాలు ఉంటాయి. ఒకటేమో వెలుపలి స్తరం, రెండు వచ్చేసి లోపలి స్తరం. ఇది కుడ్య స్తరం పెరైటల్ లేయర్లో ఉంటుంది. ఇది అంతరంగ స్తరం విసరల్ లేయర్లో ఉంటుంది. ఇవి వచ్చేసి పొరలు, వెలుపలి పొర, లోపలి పొర. ఇది వచ్చేసి ఫైబ్రస్ పెరికార్డియం, లోపలి పొరలో ఇది సిరస్ పెరికార్డియం. మళ్ళీ సిరస్లో టూ టైప్స్ ఉంటాయి కాబట్టి వెలుపలి స్తరం ఇది ఫైబ్రస్ పెరికార్డియం అతికి ఉంటుంది. మళ్ళీ లోపలి స్తరం ఇది గుండె ఉపరితలానికి అతికి ఉంటుంది. కర్ణికలు, మనకు హృదయంలో కర్ణికలు ఉంటాయి కదా, కర్ణికలు జఠరికలు పట్టిక చూద్దాం. కుడి కర్ణిక, ఎడమ కర్ణిక, కుడి జఠరిక, ఎడమ జఠరిక. ఇవి చాలా ఇంపార్టెంట్. నాలుగు గదులు, గుండెలో ఉండే నాలుగు గదులు. ఫస్ట్ కుడి కర్ణిక ఏం ఏ విధంగా పనిచేస్తుందో చూద్దాం. కుడి కర్ణిక పరిమాణంలో చాలా పెద్దది. కుడి కర్ణ కుడి కర్ణిక వచ్చేసి పరిమాణంలో చాలా పెద్దది. ఎడమ కర్ణిక పరిమాణంలో చాలా చిన్నది. అపోజిట్, పెద్దది, ఇదేమో చిన్నది. కుడి సైడ్ వచ్చేసి పెద్దది, ఎడమ సైడ్ వచ్చేసి చిన్నది. పూర్వ మహాసిరల ద్వారా రక్తాన్ని గ్రహిస్తుంది. కుడి కర్ణిక ఏం చేస్తుంది? పూర్వ మహాసిరల ద్వారా రక్తాన్ని గ్రహిస్తుంది. శరీర అన్ని భాగాల నుండి చెడు రక్తాన్ని గ్రహిస్తుంది. కుడి కర్ణిక వచ్చేసి శరీర అన్ని భాగాల నుండి మన శరీరంలో ఎక్కడెక్కడ చెడు రక్తం ఉందో గ్రహించి అన్నిటినీ ఒక దగ్గరికి తీసుకొస్తుంది. ఇక్కడ పుపస మహాశిర ద్వారా గ్రహించును. ఇది చెడు రక్తాన్నేమో పూర్వ మహాశిరల ద్వారా గ్రహిస్తుంది, ఇదేమో మంచి రక్తాన్ని పుపస మహాశిరల ద్వారా గ్రహిస్తుంది. లంగ్స్ నుండి రక్తాన్ని గ్రహించును. నెక్స్ట్ చెడు రక్తం కుడి కర్ణిక నుండి కుడి జఠరి జఠరికలోనికి ప్రవేశ ప్రసరించును. కుడి రక్తం అనేది సారీ చెడు రక్తం అనేది కుడి కర్ణిక నుండి కుడి జఠరికలోకి ప్రసరించును. మన కుడి సైడ్ మొత్తం, గుండె యొక్క కుడి సైడ్ మొత్తం చెడు రక్తమే ఉంటుంది. కుడి కర్ణిక నుంచి కుడి జఠరికలోకి చెడు రక్తం అనేది ప్రసరిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఎడమ కర్ణికలో మొత్తం మంచి రక్తం ఉంటుంది. ఎడమ కర్ణిక అండ్ ఎడమ జఠరికలో మొత్తం మంచి రక్తం ఉంటుంది. కుడి సైడ్ ఏమో చెడు రక్తం ఉంటుంది. ఎడమ జఠరిక ఏం చేస్తుంది? ఇది ఎడమ కర్ణిక మంచి రక్తం ఎడమ ఎడమ కర్ణిక నుండి ఎడమ జఠరికలోకి ప్రసరించును. ఈ కుడి ఎడమ కర్ణికలోని మంచి రక్తము ఎడమ జఠరికలోకి ప్రసరిస్తుంది అన్నమాట. ఎడమ జఠరిక పరిమాణంలో పెద్దది ఇది కూడా. దీని నుండి దైహిక దైహిక మహాధమని బయలుదేరును. మంచి రక్తాన్ని ఎడమ కర్ణిక నుండి గ్రహించును. శరీరంలో వివిధ భాగాలకు మంచి రక్తం సరఫరా చేయును.
ఎడమ కర్ణిక, ఎడమ జఠరిక రెండు మంచి రక్తాన్ని గ్రహిస్తాయి. కుడి కర్ణిక, కుడి జఠరిక వచ్చేసి చెడు రక్తాన్ని గ్రహిస్తాయి. మన శరీరంలో ఎక్కడెక్కడ చెడు రక్తం ఉందో అంతటా నుంచి తీసుకొచ్చి కుడి జఠరికలోకి తీసుకెళ్తుంది కుడి కర్ణిక. కుడి కర్ణిక మొత్తం అంతా శరీరంలో ఉన్న చెడు రక్తాన్ని గ్రహించి కుడి జఠరి జఠరికలోనికి ప్రసరింపజేస్తుంది. ఇది కూడా ఎడమ కర్ణిక మన శరీరంలో ఉన్న మంచి రక్తాన్ని లంగ్స్ ద్వారా లంగ్స్ నుండి రక్తాన్ని గ్రహిస్తుంది. ఆ తర్వాత ఎడమ జఠరికలోనికి పంపిస్తుంది అన్నమాట. ఈ నాలుగు గదుల గురించి ఖచ్చితంగా ఇంపార్టెంట్. అవసరం వస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మన హృదయ స్పందన ఏ విధంగా ఉందో చూద్దాం. నవజాత శిశువులు అంటే అప్పుడే పుట్టిన శిశువు నుండి మూడు నెలల వయసు గల శిశువుకి వంద నుంచి నిమిషానికి వంద నుంచి నూట యాభై సార్లు గుండె కొట్టుకుంటుంది. అదే పుట్టినప్పటి నుండి ఆరు నెలల శిశువుకి వచ్చేసి తొంభై నుంచి నూట ఇరవై సార్లు అనేది గుండె కొట్టుకుంటుంది. మళ్ళీ ఆరు నెలల నుండి పన్నెండు నెలల శిశువుకి వచ్చేసి ఎనభై నుండి నూట ఇరవై సార్లు అనేది గుండె కొట్టుకుంటుంది. ఒక సంవత్సరం పిల్లల నుండి పది సంవత్సరాల పిల్లల్లో వచ్చేసి డెబ్బై నుంచి నూట ముప్పై సార్లు అనేది గుండె కొట్టుకుంటుంది నిమిషానికి. ఇక పిల్లలు, పెద్దలు, వృద్ధుల్లో వచ్చేసి పది సంవత్సరాల పైన ఉండే వాళ్ళ పై వాళ్ళ దగ్గర అరవై నుండి వంద సార్లు నిమిషానికి గుండె కొట్టుకుంటుంది. సుశి సుశిక్షితులైన క్రీడాకారులు వాళ్ళ దగ్గరనేమో ఫార్టీ నుంచి సిక్స్టీ సార్లు అనేది నిమిషానికి గుండె కొట్టుకుంటుంది. నెక్స్ట్ జీవులలో శరీర బరువు బట్టి హృదయ స్పందన. ఇది మనుషులలో, నెక్స్ట్ జీవులలో. నీలి తిమంగ తిమింగలంలో శరీర బరువు వచ్చేసి ఒక లక్ష యాభై వేల కేజీలు, గుండె బరువు వచ్చేసి నూట యాభై కేజీలు. నిమిషానికి హృదయ స్పందన ఏడు సార్లు మాత్రమేనంట. ఏనుగు ఏనుగు బరువు వచ్చేసి శరీర బరువు త్రీ త్రీ థౌజండ్ కేజీస్, గుండె బరువు వచ్చేసి పన్నెండు నుంచి ఇరవై ఒకటి కేజీల వరకు ఉంటుంది. నిమిషానికి హృదయ స్పందన ఫార్టీ సిక్స్ టైమ్స్ కొట్టుకుంటుందంట. ఇంపార్టెంట్ ఇది. ఏనుగుది వచ్చింది ఇందాక ప్రీవియస్ బిట్టులో వచ్చింది అనుకుంటా. మానవుడు మానవుడు వచ్చేసి అరవై నుండి డెబ్బై కేజీలు ఉండాలి ఖచ్చితంగా ప్రతి మానవుడు. గుండె బరువు వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలి, అంటే పావు కిలోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కువ.
నిమిషానికి డెబ్బై రెండు సార్లు. ఇది అందరికీ తెలిసిందే కదా. నిమిషానికి మన గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది. కోయాలోటిడ్ పక్షి, ఇది అన్నిటికన్నా చిన్నది, ఎయిట్ గ్రామ్స్ మాత్రమే ఉంటుందంట ఈ పక్షి. జీరో పాయింట్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అనేది దాని గుండె యొక్క బరువు. ఇంత తక్కువ బరువు ఉన్నా కూడా ఇది నిమిషానికి పన్నెండు వందల సార్లు కొట్టుకుంటుందంట దాని గుండె. చూడండి, పట్టిక చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. రక్తపీడనం. రక్తనాళాలలో రక్తం ఏ పీడనంతో ప్రవహిస్తుందో అదే రక్తపీడనం అందురు. రక్తపీడనాన్ని కొలిచే పరికరాన్ని ఏమంటాము? సిగ్నో సిగ్నోమానోమీటర్ అంటారు. మానవునికి సాధారణ రక్తపీడనం ఎంత ఉండాలి? వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటే ఆయన సాధారణ మానవునిగా గుర్తించవచ్చు. ఇది తక్కువ ఉన్న లో బీపీ అంటారు, ఎక్కువ ఉంటే హై బీపీ అంటారు. బ్లడ్ బ్లడ్ ప్రెషర్ ఇదే వన్ ట్వంటీ బై ఎయిటీలో పైన సంఖ్య సిస్టోలిక్ పీడనాన్ని, ఇదేమో సిస్టోలిక్ పీడనాన్ని గుర్తిస్తుంది. కింది సంఖ్య వచ్చేసి డయాస్టోలిక్ పీడనాన్ని తెలియజేస్తుంది. పైనది వచ్చేసి సిస్టోలిక్, కిందిది వచ్చేసి డయాస్ డయాస్టోలిక్ అనే దాన్ని పీడనాన్ని తెలియజేస్తుంది. సిస్టోలిక్ పీడనం జఠరికలో అత్యంత ఎక్కువ పీడనంతో రక్తాన్ని ధమనులలో పంపినప్పటికీ పంపినప్పటి పీడనం. డయాస్టోలిక్ పీడనం జఠరికలు యథాస్థితికి చేరుతూ రక్తాన్ని నింపుకునే సమయంలో ఉండే పీడనం. హై బీపీ అనగా ఏంది? వన్ ట్వంటీ బై ఎయిటీ కంటే ఎక్కువగా ఉంటే దాన్ని మనం హై బీపీ అంటాం, హై బ్లడ్ ప్రెషర్ అంటాము. లో బీపీ అనగా వన్ ట్వంటీ బై ఎయిటీ కన్నా తక్కువగా ఉంటే లో బీపీ అంటారు, లో బ్లడ్ ప్రెషర్ అని అంటారు. ఇవి అందరికీ తెలిసినవే కదా. వన్ ట్వంటీ బై ఎయిటీ కన్నా ఎక్కువ ఉంటే high B P, one twenty by eighty కన్నా తక్కువ ఉంటే లో బీపీ. మన యొక్క మానవుని గుండె యొక్క సంబంధించిన వ్యాధులని వ్యాధుల గురించి తెలిపే డాక్టర్ని మనం కార్డియాలజిస్ట్ అంటాము. ఏమంటాము? కార్డియాలజిస్ట్. గుండెకు సంబంధించిన వ్యాధులను తెలిపే డాక్టర్ని మనం కార్డియాలజిస్ట్ అంటాము. ఇది ఎగ్జామ్లో ప్రీవియస్లో అడిగారు. నెక్స్ట్ హృదయ స్పందన, గుండె కొట్టుకోవడం. హృదయ కండరాల సంకోచ సడలికల వలన గుండె కదలికలు చెందడాన్ని హృదయ స్పందన అంటాము. దీన్ని కొలిచేదేంది? స్టెథోస్కోప్. లెన్ రెనీ లెన్నిక్ అనే శాస్త్రవేత్త ఎయిటీన్ సిక్స్టీన్లో స్టెథోస్కోప్ కనుగొన్నాడు. స్టెథోస్కోప్ కనుగొన్నాక ముం కనుగొనక ముందు వైద్యులు రోగి రొమ్ములపై చెవి ఆనించి హృదయ స్పందన వినేవారంట. రోగి హృదయ స్పందన వినడానికి లెన్నిక్ మొదటిసారి కాగితపు గొట్టాన్ని ఉపయోగించాడు. ఈయన ఫస్ట్ టైము గుండె యొక్క స్పందన తెలుసుకోవడానికి కాగితపు గొట్టాన్ని ఉపయోగించాడంట. త్వర తర్వాత కాలంలో కాగితపు గొట్టం స్థానంలో వెదురు గొట్టాన్ని వాడేవారు. లెన్నిక్ దీనికి స్టెథోస్కోప్ అనే పేరు పెట్టాడు. హృదయ స్పందన వచ్చేసి ఒక సంకోచకం ప్లస్ ఒక సడలిక. హృదయ స్పందన is equal to ఒక సిస్టోల్ ప్లస్ ఒక డయాస్టోల్. హృదయ స్పందన is equal to ఒక లబ్ ప్లస్ ఒక డబ్. మనం లబ్ డబ్ లబ్ డబ్ అంటాం కదా, లబ్ ఉంటుంది, డబ్ ఉంటుంది. సిస్టోల్, డయాస్టోల్, సంకోచం, సడలిక. ఇక్కడ గుండె సం గుండెకు సంబంధించిన వ్యాధులను చికిత్స చేసే డాక్టర్ని కార్డియాలజిస్ట్ అంటారు. ఇంతకుముందు చెప్పాను కదా నేను, హృదయ హృదయం గురించి చికిత్స చేసే డాక్టర్ని మనం కార్డియాలజిస్ట్ అంటాము. నెక్స్ట్ వచ్చేసి రక్తము, రక్త నిర్మాణం. రక్తంలో ప్లాస్మా మరియు రక్త కణాలు ఉంటాయి. ప్లాస్మా అనేది ద్రవ రూపంలో ఉంటుంది. ఇది ఎక్కువగా రక్తంలో ఉంటుంది. రక్త కణాలు వచ్చేసి మళ్ళీ మూడు రకాలు: ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకీకలు. ఎర్ర రక్త కణాలు శరీరంలో ఉన్న అన్ని కణాలకు ఆక్సిజన్ను అందజేస్తాయి. తెల్ల రక్త కణాలు వచ్చేసి రోగకారక క్రిములతో పోరాడును. రక్త ఫలకికలు వచ్చేసి రక్తం గడ్డ కట్టడంలో సహాయపడు. ఈ మూడు కణాలు ఏమేం పనిచేస్తాయో చాలా చాలా వెరీ ఇంపార్టెంట్. రక్త కణాలు వచ్చేసి మన శరీరంలో ఉన్న అన్ని కణాలకు ఆక్సిజన్ని అందజేస్తుంది. తెల్ల రక్త కణాలేమో రోగకారక క్రిములతో పోరాడుతూనే ఉంటాయి. రక్త ఫలకికలేమో మన యొక్క రక్తం గడ్డ కట్టకుండా అవి చూసుకుంటాయి అన్నమాట, సహాయం చేస్తాయి. రక్తం యొక్క విధులు. రక్తం శరీరంలోని ప్రతి భాగానికి మనం తీసుకున్న ఆహారాన్ని, ఆక్సిజన్ను తీసుకువెళ్తుంది. రక్తం మన శరీరంలో ప్రతి భాగానికి మనం ఆహారం తింటాం కదా, మనం తిన్న ఆహారాన్ని, ఆక్సిజన్ని తీసుకెళ్తుందంట రక్తం. శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించును. మన ఉష్ణి ఉష్ణోగ్రతని కూడా క్రమబద్ధ బద్ధీకరిస్తుందంట. రోగకారకాలపై పోరాడడానికి రక్తం ఉపయోగపడును. రక్తం వృద్ధి కొరకు తీసుకునే ఆహార పదార్థాలు. రక్తం మనకు ఎక్కువగా ఉండే కూరగాయలు ఏమేమి ఎక్కువగా రావాలి అంటే మనం ఇలాంటివి తినాలి. పల్లి ఉండలు, నువ్వు ఉండలు, గుడ్లు, పాలు, ఆకుకూరలు, వేరుశనగ, బెల్లం, పల్లి చిక్కీలు ఇవన్నీ తింటే మనకు రక్తం బాగా వృద్ధి చెందుతుందంట. రక్తనాళాలు. మనం తిన్న ఆహారం రక్తంతో కలిసి రక్తనాళాల ద్వారా శరీరంలోని వివిధ భాగాలకు వెళ్ళి మనం పనులు చేసుకోవడానికి అవసరమైన శక్తిని ఇచ్చును. రక్తనాళాలు ఏం చేస్తే మనం తిన్న ఆహారం రక్తంలో కలిసి రక్తనాళాల ద్వారా శరీరంలోని అన్ని భాగాలకు వెళ్ళి మనం పనులు చేసుకోవడానికి అవసరమైన శక్తిని ఇస్తుంది. రక్తనాళాల్లో రక్తం లేకుంటే మనం అస్సలు పని చేయలేము, అసలు శక్తి కూడా ఉండదు మన దగ్గర, నీరసంగా ఉంటాం మొత్తం.
ఇతర అంశాలు: రక్తం ద్రవ రూపంలో ఉన్న కణజాలం, రక్తాన్ని పంపు చేసే అవయవం గుండె, రక్తం రక్తనాళాల్లో రక్తం గడ్డకు గడ్డ కట్టకుండా చూసే పదార్థం హెపారిన్ ఇంపార్టెంట్. రక్తనాళాల్లో రక్తం గడ్డకుండా గడ్డ కట్టకుండా చూసే పదార్థం హెపారిన్. నెక్స్ట్ రక్తం తెలుపు రంగులో ఉండే జీవి వచ్చేసి బొద్దింక. రక్తం నీలి రంగులో ఉండే జీవి వచ్చేసి నత్త. ఇంపార్టెంట్ ఇవి. తెల్ల రక్తం తెలుపు రంగులో ఉండే జీవి ఏదంటే బొద్దింక. నీలి రంగులో ఉండే జీవి ఏదంటే నత్త. నత్త అండ్ నత్త కారణం అయిందంటే హెమోసయానిస్ వర్ణకం ఉంటుంది కాబట్టి అవి వాటి రక్తం ఆ కలర్లో ఉంటుంది. ప్రౌఢ మానవునిలో ఐదు లీటర్ల రక్తం ఉంటుందంట. మన దగ్గర ఐదు లీటర్ల రక్తం ఉంటుందంట మన శరీరంలో. నెక్స్ట్ ధమనులు మరియు సిరలు సిరలు భేదాలు. ధమనులు ఏం చేస్తాయి, సిరలు ఏం చేస్తాయి చూద్దాం. గుండె నుంచి ఆమ్లజనియుత రక్తాన్ని దేహ భాగాలకు తీసుకెళ్తాయి ధమనులు, ఒక పుప్పస ధమని తప్ప. ఇవి లేత ఎరుపు రంగులో ఉంటాయి, శరీరం లోపల ఉంటాయి. ధమనులు వచ్చేసి లేత ఎరుపు రంగులో ఉంటాయి, శరీరం లోపల ఉంటాయి. ధమనుల కుడ్యం మనం మధ్య మధ్య కంచుకంలో ఎలాస్టిక్ తంతువులు, నునుపు కండరాలు ఉండటం వల్ల మందంగా ఉంటుంది. ఇరుకైన కుహరం, కవాటరహితం. రక్తం అధిక పీడనం కుదుపులతో ప్రవహిస్తుంది, కేశనాళికలతో అంతమవుతాయి. నెక్స్ట్ సిరలు చూద్దాం. ఆక్సిజన్ రహిత రక్తాన్ని గుండెకు చేరుస్తాయి, ఒక్క పుప్పస సిర తప్ప. ఇవి ముదురు ఎరుపు రంగులో ఉంటాయి. సిరలు వచ్చేసి ముదురు ఎరుపు రంగులో ఉంటాయి, ధమనులు వచ్చేసి లేత ఎరుపు రంగులో ఉంటాయి. ఇవి శరీరం ఉపరితలంలో ఉంటాయి. ఇవేమి ఇవి లోపల ఉంటే ఇవేమో ఉపరితలంలో పైన ఉంటాయి. వీటి కుడ్యం పల్చగా ఉంటుంది. మధ్య మధ్య కుంచకంలో ఎలాస్టిక్ తంతులు కండరాలు తక్కువగా ఉండటం వల్ల పల్చగా ఉంటుంది. విశాలమైన కుహరం కవాట సహితం. రక్తం నెమ్మదిగా తక్కువ పీడనంతో ప్రవహిస్తుంది. ఇక్కడనేమో అధిక పీడనంతో ప్రవహిస్తుంది, సిరలలో వచ్చేసి తక్కువ పీడనంతో ప్రవహిస్తుంది. కేశనాళికలతో ప్రారంభం అవుతాయి. నోట్ ఇక్కడ మానవునిలో ఒక మిల్లీలీటర్ రక్తం గుండె నుండి కాలి చివరి వరకు వెళ్ళి తిరిగి గుండెకు చేరడానికి అనగా సుమారుగా సుమారుగా రెండు మీటర్ల దూరం ప్రయాణించడానికి సుమారుగా అరవై సెకండ్ల టైం పడుతుందంట. అమ్మా, మన శరీరంలో రక్తం మన శరీరంలో గుండె నుండి కాలి చివరి వరకు గుండె చేరుకోవడానికి రెండు మీటర్ల దూరం ప్రయాణించడానికి సుమారుగా అరవై సెకండ్లు పట్టునంట. సుమారు రెండు మీటర్ల దూరం ప్రయాణించడానికి అరవై సెకండ్ల కాలం పడుతుందంట. ఇదే రక్తానికి వ్యాపన పద్ధతిలో ఎంత దూరం ప్రయాణించడానికి సుమారుగా అంటే అరవై సంవత్సరాల కాలం పడుతుందంట. మళ్ళీ మన రక్త కణాల్లో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకీకలు వాటి పని అవి చేస్తూనే ఉంటాయి. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలని గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.